నమస్కారం. మీర్పేట హత్య కేసు అనేక మలుపులు తిరుగుతుంది. విషయం పట్ల పోలీసులు ఎంత తరచి తరచి ప్రశ్నించిన గురుమూర్తి, నిందితుడు గురుమూర్తి పెదవి విప్పడం లేదు. అట్లాగే విప్పితే మాత్రం పోలీసులకు దృశ్యం సినిమా చూపిస్తున్నారు అంటున్నారు. అచ్చంగా వెంకటేష్ మీనా నటించిన గతంలోని ఒక పదేళ్ల క్రితం వచ్చిన దృశ్యం సినిమా ఆ రీలు మళ్ళీ మన కళ్ళ ముందు మెదులుతుంది. చాలా దుర్మార్గము. ఒక మహిళను, భార్యను, ఇద్దరు పిల్లల తల్లిని అనుమానంతో చంపడం, అది కూడా ముక్కలు ముక్కలుగా నరికి దాన్ని కుక్కర్లో వేసి ఉడికించి తర్వాత అది చెప్పడానికి కూడా బాగా అనిపిస్తలేదు నాకు. ఎందుకంటే ఎండబెట్టి దాని పొడిని ఎక్కడ మీరు మీర్పేట చెరువులో కలిపినానని ఒక కథనం సృష్టించారు, నేనే చంపానని చెప్పి. మొదట్లో మిస్సింగ్ కేసుగా నమోదు చేసుకున్న పోలీసులకు ఇది చాలా సవాల్గా మారింది. ఆ తర్వాత మిస్సింగ్ కేసు నమోదు చేసుకున్న పోలీసులకు ఆమె బయటకు వెళ్ళినట్టు ఎక్కడ సీసీ కెమెరాలో కనిపించకపోవడం వల్ల మాధవి, మరణించిన స్త్రీ పేరు, ఆ పిల్లల్ని మా అత్తగారు అత్తవారింటికి పంపడం, ఇవన్నీ చూస్తే ఒక పెద్ద మిస్టరీని ఛేదించడానికి ఛేదించడానికి వాళ్ళ పోలీసులు ఒక బ్రహ్మయజ్ఞమే చేయాల్సిన అవకాశం అవసరం వచ్చింది. ఎందుకంటే తాను మాధవి ఇంటి నుంచి బయటకు పోతున్నట్టు ఎక్కడా కూడా ఏ సీసీ కెమెరాలో కూడా రికార్డు కాకపోవడం, ఇంట్లోనే ఏదో జరిగిందని అనుమానంతో పోలీసులు తరచి తరచి అడిగితే నేనే చంపేశానని చంపిన తీరును ఆయన గురుమూర్తి వర్ణించారు. ఇప్పుడు పోలీసులకే దృశ్యం సినిమాలో వెంకటేష్ సవాలు విసిరినట్టు పోలీస్ స్టేషన్లో కూర్చొని కాలు కిందికి కదుపుతూ అక్కడే పాతి పెడతాడు కదా, అట్లా పరిస్థితి ఉన్నది, అట్లా వాళ్ళు మాట్లాడుతున్నారు. దీన్ని నేను మొదటి నుంచి కూడా నాలుగైదు టీవీ ఛానల్లో నిన్న మొన్న మాట్లాడిన దానిలో మూడు అవకాశాలు ఉన్నాయని చెప్పిన. ఒకటి, సరే బయటకు పోవడం కనిపించలేదు, కానీ ఈయనే ఆ శవాన్ని పొడి చేసినా ఏ రకంగా చేసినా దాన్ని తీసుకెళ్ళడానికి మాత్రం ఏదో వెహికల్ వాడతారు కదా. మూట ముళ్ళతోనే ఒక యాభై కిలోల మనిషిని ఆ రకంగా చేసిన తర్వాత యాభై కిలోలు నలభై కిలోలు అవుతుంది కదా, బూడిదైన తర్వాత ముప్పై కిలోలు అవుతుంది కదా. దీన్ని తీసుకెళ్ళడానికి ఒక బస్తా వాడాలి. ఆ బస్తాను తీసుకొని ఎట్లా మీర్పేట చెరువు వరకు ఎట్లా వెళ్ళాడు అనేది ఆయన కథనాన్ని మా ప్రాతిపదిక తీసుకుంటే కూడా ఇవి చేయొచ్చు అనుకున్నాను. రెండోది, రక్తం మరకలు లేవు, ఎక్కడ కుక్కర్లో ఉడకబెట్టినట్టు అలాంటి వాసన లేదు, ఇవన్నీ కనపడితే మరి అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్ చెర చెరిపేశారా, లేకపోతే ఇప్పుడు కొంత ఉన్నది సీన్ ఆఫ్ అఫెన్స్లో కొంత కనపడుతుంది మనకు, సీన్ ఆఫ్ అఫెన్స్లో కొంత కనపడుతుంది. ఏమనంటే అక్కడే అది మాంసం నరికే మొద్దు, మధ్యన మధ్య పక్కనే మద్యం బాటిలు, ఆ పక్కనే ఇంకా కారా ఇవన్నీ కనపడుతున్నాయి. కనుక ఈ దశలో మూతబడ్డ ఇంటికి చుట్టుపక్కల వాళ్ళు విచారించే పని కూడా పూర్తయింది. బెంగళూరులో ఉన్న ఆ ఇంటి యజమాని పిలిపించి మరి విచారించారని తెలుస్తున్నది. ఈ దశలో ఏంటంటే ఇప్పుడు జరగాల్సిన పని దీన్ని వివరంగా అంటే పూర్తిగా సీన్ ఆఫ్ అఫెన్స్ను మళ్ళీ రిక్రియేట్ చేసి ఏం చేస్తారో ఒకటి జరుగుతుంది.
రెండోది ఏంటంటే ఇప్పుడు తాను మీర మీర్పేట చెరువు దాకా పోయిండు అనే దానికి కూడా సీసీ కెమెరాలు వెతికారు. ఇప్పటికే కొంత ప్రయత్నం జరుగుతుంది. ఒకవేళ డ్రైనేజీలో పడేసి కూడా పక్కదారి పట్టిస్తున్నారా, పోలీసులు పక్కదారి పట్టిస్తున్నాడు కూడా నిందితుడు ఏమైనా ప్రయత్నం చేస్తున్నాడా అనే దాన్ని కూడా జరుగుతున్నది. కానీ ఏదేమైనా నా సలహా ఏంటంటే ఈ కేసులో మాధవి మిస్సింగ్ కేసు హత్య కేసుగా మారే క్రమంలో మారిన క్రమంలో మొదటగా తమ అత్తవారిని అంటే ఆమె ఆమె తల్లిని విచారించాలి, పిల్లల్ని కూడా విచారించాలి. మరి ఎక్కడ కనపడతలేదు నాకు పిల్లల్ని విచారించినట్టు కానీ తల్లిని విచారించినట్టు కానీ. ఆ ఇంటి ఓనర్ను బెంగళూరు నుంచి పిలిపించి మరీ విచారిస్తే ఆయన మళ్ళీ వచ్చిండు, విచారణకు హాజరైండు, తాళం వేసుకుని వెళ్ళిపోయిండు. మరి మూడంతస్తుల భవనంలో ఒక పోర్షన్లో అద్దెకుంటున్నప్పుడు మిగతా పోర్షన్లో ఉన్న అద్దెకున్న వాళ్ళకు ఏమైనా చప్పుడు వినొచ్చినాయా, లేకుంటే ఏం జరిగింది, వాళ్ళని కూడా విచారించాల్సిన అవసరం ఉంది కదా. మూడోది, ఆ పక్కదారి పట్టిస్తే నేనన్నా డ్రైనేజీలు ఇవన్నీ చేస్తున్న క్రమంలో కూడా ఇంకేదైనా మార్గాల ద్వారా తప్పించారా అనేది కూడా చూడాలి. ఇప్పటికే సీసీ కెమెరా కెమెరా ఫుటేజ్లను తీసుకున్నారు. రెండోది కూడా దీన్ని ఎంత వేగవంతం చేస్తే విచారణ అంత తొందరగా నిజాలు బయటపడతాయి. ఆలస్యమైన కొద్దీ రేపొద్దున తల్లి లేని పిల్లలు తండ్రిని కూడా అనాథం చేద్దామా అని బంధువులు ఇతరత్రా కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. దాంతో ఏమైంది, గతంలో నేను యాజ్ అడ్వకేట్గా చాలా ఈ గ్యాసు మంట పెట్టి లేకుండా నాకు చంపిన కేసుల్లో చూసుకుంటే, మీకు కాల్చి చంపిన కేసుల్లో చూసుకుంటే ప్రమాదవశాత్తు గ్యాస్ బండ పేలి చనిపోయారు అనే చివరికి కంక్లూజన్కి వచ్చి కోర్టులు కూడా సరైన ఆధారాలు లేవు హత్య చేసింది అని దానికి అనడానికి అని చెప్పి చాలా కేసుల్లో మనకు అక్విటల్ అయిన సందర్భాలు ఉన్నాయి చూసాను నేను. కనుక ఎప్పుడు ఎప్పుడేమవుతుంది, ఎట్లాగూ తల్లి చనిపోయింది కదా, తండ్రిని కూడా జైలుకు పంపిస్తే పిల్లల అనాథలు అవుతారు కదా అనమాట. అట్లాగే డబ్బులు కూడా చేతులు మారే అవకాశం ఉంటుంది కొన్నిసార్లు. సరే, ఇప్పుడు గురుమూర్తి విషయంలో చూసుకుంటే మిలిటరీలో పనిచేసి ఏదైనా పెన్షన్ వస్తుండొచ్చు, కానీ పెద్దగా ఆదాయ వనరులు ఉన్నవాడు కాదు, బంగ్లాలు ఉన్నవాడు కాదు, అద్దె అద్దె ఇంట్లో ఉంటున్నాడు. సరే, ఊళ్ళో ఏముందో ఆస్తులు మనకు తెలియదు. కానీ ఇప్పుడు ఒకవేళ డబ్బులు మారడము లేకుంటే సెంటిమెంట్ ఉపయోగించడము చేస్తే ఈ కేసు మరింత వీక్ అయ్యే అవకాశం ఉంది. కనుక పోలీసులు దీన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కేసును విచారించే పద్ధతిలో కొత్త పద్ధతిలో అవలంబించాలి. అంటే తనను థర్డ్ డిగ్రీ మెథడ్స్ ఉపయోగించవద్దంటలేం, కానీ ఇక్కడ సమస్య ఏంటంటే ఫోరెన్సిక్ నిపుణులతో పరిశీలించి ఇంకా చాలా సీన్ ఆఫ్ అఫెన్స్ను రక్షించే ప్రయత్నంలో అక్కడ పరిశోధనలు చేయాలి. దాంతోపాటు ఆమె డిఎన్ఏ అట్లానే పిల్లల డిఎన్ఏ కనుక చూసుకుంటే ఏదైనా గతంలో ఇచ్చిన రిపోర్ట్స్ ఉన్నా ఏమున్నా దాన్ని పట్టుకొని బ్లడ్ గ్రూపు ఇవన్నీ చూసుకుంటే మనకు ఆయన అనుమానం కూడా తప్పు అని తేలిపోతుంది. ఇప్పుడు పిల్లలు తాను వేరే అక్రమ సంబంధం పెట్టుకుందనే దాని మీదనే దాని మీద అనుమానపడ్డాడని తెలుస్తుంది. కనుక ఏదైనా సరే తాను పెదవి విప్పితే సాధ్యమవుతుంది తప్ప ఇంకోటి కాదు.
సీనియర్ పోలీస్ ఆఫీసర్ని నియమించి, పరిశోధన చేసే వాళ్ళని నియమించి, కొంచెం లా గట్టిగా తెలిసిన వాళ్ళని నియమించి దీన్ని పరిశోధన స్వతంత్రంగా జరపాలి. దీంతోపాటు నిందితులకు శిక్ష పడాలని అందరూ కోరుకుంటున్నారు. ఇప్పుడు ఎందుకంటే సత్వర న్యాయం, ముంగిటి న్యాయం కావాలని ప్రజలు కోరుకుంటుంటారు. మహిళకి ఇంత అన్యాయం జరిగితే ఎవరు లేరు కనుక ఉద్యమాలు జరుగుతలేవు. అదే ఓ మెడికో కేసుల్లోనో చూస్తున్నాం కదా, అంటే అగ్రవర్ణంలో కానీ లేకపోతే బాగా పలుకుబడి ఉన్న కేసుల్లో జరుగుతున్న జరిగిన జరుగుతున్న ఉద్యమాలు ఇక్కడ ఇక్కడ కనపడతాయి మనకు. వాడిని ఉరిదీయాలని, వాళ్ళు అట్లా చేయాలని మనం మొన్ననే చూసాం, కలకత్తా మెడికో కేసు చూసాం. ఇప్పటికీ శిక్ష పడ్డ తర్వాత కూడా సరిపోదని ఉద్యమాలు జరుగుతున్నాయి. మరి ఎటువంటి అప్పుడు మరి ప్రజల నుంచి కూడా స్పందన రావాల్సిన అవసరం ఉంది. ఈ కేసులో గురుమూర్తి అనేటి వాడు అబద్ధం చెప్తుండా, తప్పు చెప్తుండా, అసలు చంపకనే ఎక్కడైనా ఇంకెవరికైనా పంపించారా, గృహ నిర్బంధంలో ఉంచారా, ఇవన్నీ కూడా బతుకుంటే ఇంకా అంత అంత అంతకంటే అదృష్టం ఏం లేదు. అటు శిక్ష పడ్డం పడకపోవడం పెద్ద సమస్య కాదు. కనుక దీని పట్ల కూడా చేయాలి. ముఖ్యంగా ఆయన బంధువులను అక్కడి ప్రకాశం జిల్లాలో తన బంధువులు ఉన్నారు, వాళ్ళని పిలిపించాలి. అట్లాగే అంటే మన పోలీసులకు సలహా ఇచ్చేంత కాదు, న్యాయవాదిగా నేను ఈ మార్గాలు ఉన్నాయని చెప్తున్నాను. వీలైనంత వరకు ఈ కేసును వీలు తొందరగా ట్రయల్ చేస్తే అప్పుడు సాక్ష్యాలు సాక్షులు చెప్పే సాక్షులు కూడా బలంగా చెప్పే అవకాశం ఉంటుంది, దోషికి శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఏమైనా సరే ఇట్లాంటివి జరగకుండా ఉండాలి. ఇట్లా అనుమానంతో భర్తలు భార్యలను హత్య చేసుకుంటూ పోతే ప్రపంచంలో ఎవరు మిగలరు. కనుక అట్లా ఏదైనా సరే కొంతవరకు ప్రభుత్వము దీన్ని ఈ కేసును ప్రత్యేకించి చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. నమస్కారం.